BRS party.
KCR గారు సైలెంట్ ఉన్నారు, మాట్లాడతలేరు కాబట్టి ఎవడు పడితే వాడు ఎటు పడితే అటు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు.
సరిగ్గా 6 నెలల క్రితం తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా రాజకీయాల్లో హడావిడి చేసిన పార్టీ దేశ రాజకీయాలనే శాసిస్తా అంటూ వివిధ రాష్ట్రాలను చుట్టేసి మాజీ ముఖ్యమంత్రి, అంతేకాదు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో పార్టీ ఓపెన్ చేసిన చేరికల హడావిడి కూడా జాతీయ పార్టీ అంటూ దేశ రాజకీయాలను శాసిస్తా అలాంటి ప్రగల్భాలు పలికిన నేతలకు ఇప్పుడు తెలంగాణ ప్రజలు చెంప చెల్లుమనిపిస్తున్నారు. టీఆర్ఎస్ ఆవిర్భవించిన 23 సంవత్సరాల్లో ఎప్పుడూ కని విని ఎరుగని దారుణ ఓటమిని ప్రజలు కట్టబెట్టారు. 6 నెలల క్రితం వరకు అధికార పార్టీ 88 అసెంబ్లీ సీట్లు, 9 ఎంపీ సీట్లతో రాష్ట్రంలో అతిపెద్ద పార్టీగా ఏకఛత్రాధిపత్యం కట్ చేస్తే ఇప్పుడు 39 అసెంబ్లీ స్థానాలలో ప్రతిపక్షానికి పరిమితం. అతి తక్కువ ఓటింగ్ పర్సంటేజ్తోనే ప్రతిపక్ష స్థానానికి వచ్చిందనుకుంటే ఈ లోక్సభ ఎన్నికల్లో మొత్తానికి అడ్రస్సే గల్లంతైంది. 6 నెలల్లో BRS party పరిస్థితి 2001లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించగా అప్పటి నుంచి ఇప్పటి వరకు లోక్సభ ఎన్నికల్లో ప్రతిసారి గులాబీ పార్టీ నేతలు ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. ఒక్క BRS అభ్యర్థి కూడా లోక్సభకు వెళ్ళలేకపోతుండడం ఇదే మొదటిసారి. ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన BRS ఇప్పుడు రాజకీయంగా పూర్తిగా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది. కేవలం 6 నెలల్లోనే BRS పరిస్థితి మొత్తం తలకిందులైపోయింది. తెలంగాణ రాష్ట్రం 2014లో ఆవిర్భవించగా ఆ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో 11 ఎంపీ సీట్లు గెలవగా 2019లో జరిగిన ఎన్నికల్లో 9 ఎంపీ స్థానాలు గెలుచుకోగా ఈసారి మాత్రం ఒక్కటి కూడా గెలవకపోవడం శోచనీయం. 17 ఎంపీ స్థానాల్లో ఒక్క దాంట్లో కూడా కనీసం పోటీ ఇవ్వకపోవడం గమనార్హం. లోక్సభ ఎన్నికల తరువాత BRS అడ్రస్ మొత్తం గల్లంతవుతుందంటూ ప్రత్యర్థి పార్టీల నేతలు చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు నిజమవుతున్నట్లు కనిపిస్తోంది. తెలంగాణ రాష్ట్రానికి పరిమితమైన టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుతూ ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ పార్టీగా ఎదిగి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతామంటూ గులాబీ బాస్ అధికారంలో ఉన్న సమయంలో ప్రకటించారు. తెలంగాణలోనే కాకుండా పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీని విస్తరించేందుకు అన్ని రకాలుగా ప్రయత్నించారు. మహారాష్ట్రలో వరుస సభలు పెట్టి పార్టీ నిలబెట్టేందుకు ప్రయత్నించారు. ఏపీలో పార్టీ అధ్యక్షుని నియమించారు. ఈసారి ఎన్నికల్లో ఏ జాతీయ పార్టీకి ఖచ్చితమైన మెజార్టీ రాదని, ఎన్డీఏ ఇండియా కూటమిలకు దీటుగా థర్డ్ ఫ్రంట్ వస్తుందని, తమలాంటి ప్రాంతీయ పార్టీల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారంటూ kcr పదే పదే చెప్పుకొచ్చారు. kcr చెప్పిన మాటలు, వ్యూహాలు పూర్తిగా బెడిసికొట్టాయి. ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించడం పక్కన పెడితే అసలు తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో ఖాతా కూడా తెరవకపోవడం గమనార్హం. ప్రధాని అయ్యేందుకు అవకాశం వస్తే ఖచ్చితంగా ముందుండి దేశాన్ని నడిపిస్తానంటూ ఏకంగా పీఎం కుర్చీ మీదే కన్నేసిన kcr ఈసారి కనీసం లోక్సభలో ప్రాతినిధ్యం వహించేందుకు ఒక్క ఎంపీని కూడా గెలిపించుకోలేకపోవడం శోచనీయం. అయితే హీరోగా ఉన్న BRS జీరో కావడానికి కారణాలపై ప్రస్తుతం సర్వత్రా చర్చ నడుస్తోంది. ప్రభుత్వ వ్యతిరేకతే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి కారణమని అందరూ విశ్లేషించారు. అయితే అసెంబ్లీ ఎన్నికల తరువాత బీఆర్ఎస్లో ఉన్న కీలక నేతలంతా కాంగ్రెస్ పార్టీలో జంప్ అవ్వడం, క్షేత్రస్థాయిలో గులాబీ బలం ఢీలా పడటం, కార్యకర్తలంతా పార్టీ మారిన నేతల వెంటే నడవటం BRS పార్టీకి పెద్ద దెబ్బగా మారింది. గులాబీ బాస్ kcr స్వయంగా రంగంలోకి దిగినా ఏమాత్రం లాభం కనిపించకపోవడం ఇప్పుడు పార్టీ ఉనికినే ప్రశ్నార్థకంగా మారిన దుస్థితి ఏర్పడింది. అంతేకాదు, 10 ఏళ్ల BRS పాలనలో జరిగిన అవకతవకలు, మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం, ఫోన్ ట్యాపింగ్ అంశం మరింత సీరియస్గా మారడం, ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు కనీసం BRS party వైపు కన్నెత్తి చూడకుండా చేయడమే కాదు, భారీగా షాక్ ఇస్తూ మూడో స్థానానికి పడేశాయి. BRS పార్టీలో మొదటి నుంచి ఒక కుటుంబ ఆధిపత్యమే ఉంటుంది అనే ఆరోపణను నిజం చేకూర్చేలా ఇప్పుడు BRS నేతలు కూడా ఒక్కొక్కరు ఇతర పార్టీలకు వెళుతూ పార్టీలో జరిగే లోపాలను వివరించడం కూడా బీఆర్ఎస్కి కోలుకోలేని దెబ్బ అని చెప్పొచ్చు. ఇప్పుడు BRS పార్టీకి పొంచి ఉన్న మరో ప్రమాదం ఏంటంటే తెలంగాణలో బీజేపీ అలంగా పుంజుకోవడం. 2029 ఎన్నికల నాటికి బలమైన ప్రత్యర్థిగా బీజేపీయే ఖాయంగా కనిపిస్తోంది. ఇకనైనా BRS అధినేత ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా కింది స్థాయి కార్యకర్తలను గుర్తించి అందరికీ సముచిత స్థానం ఇస్తే కొంతమేర అయినా జరిగిన నష్టం బయటపడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.